నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే క్రైస్తవుడి లక్షణాలు ఏంటంటే ఉదయకాలమే ప్రార్థన చేయడం, వాక్యం ధ్యానించడం, ప్రభువును స్తుతించడం ఉదయకాలమే క్రైస్తవుడు చేసే పనులు. మనము యేసుక్రీస్తు నమ్మిన తర్వాత ఆయన ధ్యానంలో ఉండాలి, ఆయన ఆరాధించే మనసు ఉండాలి, ఆయన స్తుతించే ఆ మనసు ఎప్పుడు సిద్ధ మనసు కలిగి ఉన్నప్పుడు ప్రభు ఎప్పుడు నీ కాపరిగా ఉంటాడు, నిన్ను రక్షిస్తూ ఉంటాడు, ప్రతి అపాయం నుంచి నిన్ను నీ కుటుంబాన్ని తప్పిస్తూనే ఉంటాడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రాబ్లం ఏదున్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి, తప్పకుండా మీకోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట నూట పదిహేనవ కీర్తన పదిహేనవ వచనం. భూమి ఆకాశములు సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదించబడిన వారు. దేవునికి స్తుతి కలుగును గాక. అవునండి, మనం దేవుని నమ్మిన తర్వాత ఆయన మాట వింటున్నాం కాబట్టి, ఆయన చెప్పిన మాట ప్రకారం చేస్తున్నాం కాబట్టి తప్పకుండా నిన్ను యెహోవా ప్రభువైన యేసుక్రీస్తు నిన్ను ఆశీర్వదిస్తాడు, అన్ని విషయాలు నిన్ను వర్ధిల్ల చేస్తాడు. ఎందుకంటే నువ్వు ఆయన మాట ప్రకారం నడుస్తున్నావు కాబట్టి, ఆయన మాట ప్రకారం చేస్తున్నావు కాబట్టి తప్పకుండా నిన్ను దీవించే దేవుడు, తప్పకుండా నిన్ను ఆశీర్వదించే దేవుడు, తప్పకుండా నీకు కావలసిన ప్రతి అవసరం ఆయన మహిమలో నెరవేర్చబడుతూ ఉంటుంది, తీర్చబడుతూ ఉంటుంది. ఎందుకంటే అబ్రహాము దేవుని మాట విన్నాడు, అబ్రహాము దేవుని మాట ప్రకారం నడిచాడు. ఆయన చెప్పిన పిలుపు, ఆయన ఇచ్చిన పిలుపు ప్రకారం అక్కడి నుంచి బయటికి రావడం, ఆయన ఏ దేశానికి వెళ్ళమంటే, ఏ ప్రాంతానికి వెళ్ళమంటే ఆ ప్రాంతంలో అక్కడ ఉన్నాడు, అక్కడ నిలబడ్డాడు. ఎంత కష్టం వచ్చినా, ఎంత వేదొచ్చినా చెప్పిన మాట మీరకుండా అది చేశాడు కాబట్టి ప్రభు కృపా సమాధానములు అబ్రహాముకు అనుగ్రహించబడ్డాయి, బహుగా దీవించబడ్డాడు. అబ్రహామే కాదండి, ఇస్సాకు, యాకోబులు కూడా ఆయన మాట విన్నవారు కాబట్టి అద్భుతంగా ఆశీర్వాదం వారికి అనుగ్రహించబడింది. ఈరోజు ప్రభు మాటను వింటున్నావా? ప్రభు చెప్పిన ప్రకారం నువ్వు చేస్తున్నావా? అలా చేస్తే వారికి అనుగ్రహించబడిన ఆశీర్వాదం మనకు కూడా అనుగ్రహించబడుతూ ఉందని ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. అందుకే వారు దేవుని చేత దీవించబడిన వారు, దేవుని చేత ఆశీర్వాదం పొందిన వారుగా మనకు బైబిల్లో కనిపిస్తున్నారు. ఈరోజు ఆయన నమ్మిన తర్వాత కూడా, ఆయన ఆరాధిస్తున్నా కూడా చాలా మంది కుటుంబాల్లో కరువు పోలేదండి, దుఃఖం పోలేదు. ఎందుకు? ఎక్కడో ఆయనకు నచ్చంది నువ్వు చేస్తున్నావేమో, ఎక్కడో ఆయన అసహించుకునేది నీలో ఇక జరిగించబడతా ఉందేమో. ఒకసారి ఆలోచించండి. వీరు ఆశీర్వాదం పొందిన వారుగా మనకు కనిపిస్తున్నారు, కానీ దేవుడు నిన్ను కూడా దీవిస్తాడు, నిన్ను కూడా వర్ధిల్ల చేస్తాడు. నువ్వు కూడా ఆయన మాట ప్రకారం ఎప్పుడైతే చేయడానికి మనస్సును దృఢపరుచుకుంటావో, మనస్సును నిశ్చయించుకుంటావో, దేవుడు నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు.
మనము దేవుని మార్గంలో నడిచే విధంగా ఉండాలి. ఆయన చెప్పిన మాటను పట్టుకునే విధంగా ఉన్నప్పుడు ఆశీర్వాదాల వెంట మనం పరిగెత్తడం కాదు, కానీ అవే మన పరిగె మన వెంట పరిగెత్తుకుంటూ వస్తాయి. అవే మనల్ని వెంబడిస్తాయి. మనల్ని వద్దన్నా అవి మనల్ని విడిచిపెట్టవు. నిన్ను ఉన్నత స్థానంలోకి తీసుకెళ్లేవి ప్రభు ఆశీర్వాదం. అందుకే ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు ఈ మాట ప్రకారం ఒక మంచి తీర్మానం తీసుకో. ఒక నేను కూడా నీ మాట వింటానని ప్రభువుకు చెప్పు. దేవుడు నిన్ను ఆశీర్వదించడం ఈ క్షణం నుంచే ప్రారంభిస్తాడు. మాట పట్టుకొని ప్రార్థించు, ఈ మాట నమ్ము, ఈ మాట పట్టుకొని ఒక మంచి తీర్మానం తీసుకో. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు ఆయన నెరవేర్చి ఈరోజు అంతయు ఆయన మీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ మాట వినేవారుగా ఉండాలి ప్రభు. అబ్రహాం నీ మాట విన్నాడు, ఇస్సాకు నీ మాట విన్నాడు, యాకోబు నీ మాట విన్నాడు. వారిని బహుగా దీవించావు, బహుగా ఆశీర్వదించావు. ఆశీర్వాదం పొందిన వారుగా వారికి మనకు కనిపిస్తున్నారు తండ్రి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని బిడ్డలకు జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. ఈ బిడ్డల కుటుంబాల్లో నెమ్మది, శాంతి, సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఏ కుటుంబానికి ఏది అవసరమో ఆ ఆ మహిమలో ప్రతి అవసరం తీర్చమని ప్రార్థిస్తున్నాను. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి అపాయం నుంచి తప్పించండి. ప్రతి కీడు నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాలం కాలేజీకి వెళ్తున్న, స్కూల్కి వెళ్తున్న బిడ్డలందరికీ తోడుగా ఉండండి. అన్ని విషయాల్లో నీ మాట ప్రకారం నడుచుటకై ప్రతి బిడ్డలకు సిద్ధ మనసును అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.